పర్యావరణ పరిరక్షణ సామాజిక బాధ్యత అని ఆలోచించేవారు ఎవరైతే మొక్కలు నాటడంలో గతంలో ఎంతో కృషి చేసిన మహానుభావులు ఉన్నారు, సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు చేయాల్సినటువంటి ప్రథమ కర్తవ్యం ఏంటంటే, మనం ఈ స్కూల్స్లోకి కాలేజెస్లోకి వెళ్ళి ఇమ్మీడియట్గా ప్రతి ఒక్కరి చేత మనం ఈ పర్యావరణ పరిరక్షణ సామాజిక బాధ్యత అనే ఒక ఓత్ తీసుకోవడం ద్వారా పిల్లల్లో మనం ఒక చైతన్యాన్ని క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే రోటరీ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, వాసవి కానీ, జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ కానీ, ఇలాగా సోకాల్డ్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తుంటాయి. అన్ని సేవలతో పాటు ఈ సేవ చాలా ప్రధానమైంది. అందరం కూడా దీని మీద సమాయత్తం కావాలి. ప్రతి స్కూల్కి, కాలేజీకి, ప్రతి ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి మనం దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇన్ the mean while మనం గట్టిగా చెప్పాల్సింది ఏంటంటే, మొక్కలు నాటడంతో పాటు గతంలో ఉన్న మొక్కల్ని పరిరక్షించడం, ఇది చాలా ప్రధానమైన అంశం. ఇది కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజున ఏదైతే ప్రకృతిలో జరుగుతున్నటువంటి అనేక రకాల ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనిషి చేసుకున్న తప్పిదాలని మనందరికీ తెలుసు. సమస్యను ఎత్తి చూపడం కాకుండా సమస్య పరిష్కారానికి మనం ఏం చేయగలం అనే దాని మీద అందరం కూడా వర్కౌట్ చేయాలి, సమాయత్తం కావాలి. పర్యావరణ పరిరక్షణ సామాజిక బాధ్యత అనే అంశాన్ని గట్టిగా మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. Thank you very much.